눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루, 마치 내 인생의 포커스가 지금에 맞춰진 걸까? 따뜻한 모닝커피의 향기가 오늘 하루도 날 기대하게.
హాయ్ అండి, నేను మీ సంధ్యాని, Skandapuri foods. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇక ఈరోజు ఇన్స్టాంట్గా సింపుల్గా దోశ చూపిస్తానండి. దానికోసం 2 కప్పులు అటుకులు, 2 కప్పులు బియ్యపిండి, 2 కప్పులు ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటాం కదా, అది 2 కప్పులు తీసుకోవాలండి. అటుకుల్లో చాలా డస్ట్ ఉంటుంది కదా, అటుకుల్ని బాగా ఒకటికి 3-4 సార్లు కడుక్కోవాలి. నెక్స్ట్ వచ్చేసి నేను తీసుకున్న బొంబాయి రవ్వ లావుదండి, అందుకనేసి నేను క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకొని అందులో ఇప్పుడు మనం 2 కప్పులు ఉప్మా రవ్వ తీసుకున్నాం కాబట్టి బొంబాయి రవ్వ 1.5 కప్పు మనం పెరుగు తీసుకోవాలి. ఎందుకంటే దీన్ని మనం పులియబెట్టం, ఎటువంటి you know packets కానీ సోడా ఉప్పు కానీ యూస్ చేయం కాబట్టి పెరుగు వేసామంటే పులుపు బాగుంటుంది, అలాగే పొంగుతుంది కూడా పిండి. ఇంకా అందుకోసం అనేసి వీటన్నిటిని బాగా నానబెట్టేసుకోవాలి. బియ్యం పిండిలో కూడా కొంచెం వాటర్ కనుక వేసేసి నానబెట్టుకున్నామంటే మిక్సీకి వేసేటప్పుడు ఇంకొంచెం వాటర్ వేసి పిండిలాగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ అటుకుల్ని మొత్తం మనం ఇలా మిక్సీకి వేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. సేమ్ అండి, ఇది మనం నార్మల్ రెగ్యులర్ దోశలు ఎలా వేసుకుంటామో సేమ్ అలానే. ఇదిగోండి, ఆల్రెడీ నేను అటుకులు వేసేసాను. ఒక ట్రిప్ వచ్చేసి ఉప్మా రవ్వ ఉంటుంది కదా, ఆ ఉప్మా రవ్వ పెరుగు మిక్స్ చేసింది, అది కూడా నేను మిక్సీకి పట్టేసుకుని ఇలా థిక్ పేస్ట్ లాగా మనం దోశ పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో సేమ్ అలాగే మిక్సీకి పట్టేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఇక బియ్య పిండి కూడా వేసుకొని వాటర్ వేసుకొని ఉండలు లేకుండా మనం మిక్సీకి పట్టేసుకొని దోశ రెడీ చేసేసుకోవచ్చండి. చూసారు కదా, దీంట్లో మనకి కావాల్సినన్ని వాటర్ పోసేసుకొని మిక్సీకి పట్టుకున్నాం అనుకోండి బాగుంటుంది. లేదంటే మనం నార్మల్ పిండి కూడా ఇలా కలిపేసుకోవచ్చు కదా. బియ్య పిండి ఏంటంటే త్వరగా వాటర్ని పీల్చేసుకొని మనకి ఉండ కట్టేస్తుంది కలిపేటప్పుడు, అందుకనేసి మనం ఇలా మిక్సీకి వేసేసుకున్నామంటే బాగుంటుందండి. ఇది మనకి నానబెట్టే పని ఉండదు, రుబ్బే పని ఉండదు, మినపప్పు కడిగే పని ఉండదండి. చాలా సింపుల్గా క్విక్గా చాలా ఈజీగా అయిపోతుంది. మినప్పప్పు బియ్యం అంటే మనం ఒక 6 అవర్స్ నానబెట్టి వాటిని కడిగి మిక్సీకి వేసో లేదా గ్రైండర్కి వేసో వాటిని కడిగి పులియబెట్టి మరుసటి రోజు దోశ వేసో ఇంత కష్టం లేకుండా సింపుల్గా ఇలా అయిపోతుంది. దీంట్లో మనకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసేసుకొని ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకున్నామంటే మొత్తానికి పర్ఫెక్ట్గా పడుతుంది ఉప్పు అంతా. చూసారు కదా, సేమ్ దోశ పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. మీరు దీంట్లో కొబ్బరి పాలు కానీ లేదా కొబ్బరి నీళ్లు కనుక వేసుకున్నారంటే భలేగా ఉంటుందండి. ఖచ్చితంగా ఒకసారి అలా ట్రై చేయండి. నేను ఇంకా కొబ్బరి పాలు లేదా కొబ్బరి నీళ్ళు ఏది యాడ్ చేయలేదు. చూసారు కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే చెక్ చేసుకోండి. ఇక దోశ పెన్ వచ్చేసి నేను ఈ మధ్య జొన్న రొట్టెలు అవి కాలుస్తున్నాను కదా, అందుకనేసి ఇక నా దోశ పెన్ను దోశలకి రావట్లేదండి. 2 సార్లు వేసి చూశాను, 2 సార్లు ఫెయిల్ అయింది. అంటుకుపోతుంది, ఎంత క్లీన్ చేసి ఎంత సీజనింగ్ చేసినా కానీ అంటుకుపోతుంది. ఇక సరేలే, ఈ నాన్ స్టిక్ది మనం ఆమ్లెట్స్ వేసుకుంటాం కదండి, ఆ ప్యాన్ ఉంది, ఇంకా దాంట్లో వేసి తిప్పలు పడుతూ ఇంకా ఎలాగో అలా దోశలు అయితే వేసేసుకున్నామండి. ఇంకా ఈ పిండి మిగిలిందండి. ఇక ఈవినింగ్కి మేము గుంత పొంగనాలు కూడా వేసుకున్నాము, సూపర్ టేస్టీ వచ్చింది. ఇక నెక్స్ట్ వచ్చేసి దోశ అయితే రెడీ అయిపోయింది కదండి. మరి దాంట్లో చట్నీ ఉండాలి కదా, చట్నీ లేకపోతే ఎలా తింటాం చెప్పండి. ఇదిగోండి కొబ్బరి చట్నీ వేసుకుందామనేసి ఇక్కడ ఎండుమిర్చి అంతా వేపుతున్నాను. ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర. నెక్స్ట్ వచ్చేసి ఈ కొబ్బరి ముక్కలు మనం డైరెక్ట్గా మిక్సీకి వేసుకుందాము. చూసారు కదా, ఇలా దోరగా కనుక వేయించుకొని మిక్సీకి వేసుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుంది. మీరు దీంట్లో నువ్వులు యాడ్ చేసుకొని కొబ్బరి చట్నీలో వేసుకున్న బాగుంటుంది. కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం చింతపండు, ఆ చింతపండు వాటర్తో సహా వేసేయండి, బాగుంటుంది. రుచికి సరిపడా ఉప్పు కూడా ఇక్కడే యాడ్ చేసుకొని మనం మిక్సీకి పట్టేసుకున్నామంటే కొబ్బరి చట్నీ ఇంకా రెడీ అండి. ఇక దీన్ని నేనేం తాలింపు పెట్టట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ కొబ్బరి చట్నీలో ఆయిల్ ఉంటుంది కాబట్టి నేను ఇంకా కొబ్బరిని చట్నీని ఇంకా నేనేం పోపు పెట్టట్లేదు, ఇలాగ డైరెక్ట్గా వేసేసుకుంటాము. చూసారు కదా, ఇలా అయితే సింపుల్గా దోశలు బుడ్డి బుడ్డిగా చేసుకున్నామండి. దీనికి అంచు ఉంది కాబట్టి తీసేటప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపించింది, కాకపోతే చాలా బాగా వస్తున్నాయండి. దీనికి ఇంకా ఎటువంటి ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది. మనం ఒక 2-3 చుక్కలు వేసుకున్నా సరిపోతుందండి. ఇలా ఒక గంట పిండి వేసేసుకొని ఇలా సైడ్స్ కనుక ఇలా నెరుపుకున్నట్లు కనుక అనుకున్నామంటే ఇంకా సరిపోతుంది. దీన్ని బాగా కాలిన తర్వాత మనం తిరగదిప్పుకుంటే సరిపోతుంది. కొంచెం ఆయిల్ వేసేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకున్నామంటే మనకి బాగా కుక్ అవుతుంది లోపల వరకు. ఇక చూసారు కదా, ఇప్పుడు దీన్ని మనం సైడ్ నుంచి టర్న్ చేసుకుంటూ తిరగదిప్పేసుకున్నామంటే దోశలు రెడీ అండి. చూడండి, నార్మల్ దోశల్లాగే చాలా కలర్ఫుల్గా బాగా వచ్చాయి. మనం ఎటువంటి మినప్పిండి మెదుపుకి ఏం వేయకపోయినా కానీ చాలా బాగా వచ్చాయి కదా. ఇలాగే మనకి ఎన్ని కావాలో అన్ని దోశలు వేసేసుకొని చక్కగా హ్యాపీగా ఫ్యామిలీతోటి ఎంజాయ్ చేసుకుంటూ తినేయచ్చండి.
చూసారు కదా, ఇలా మొత్తం వేసేసుకుంటూ కొంచెం ఇలా పక్కకి సైడ్స్కి అలా అనుకుంటూ కనుక వేసుకున్నామంటే బాగుంటుంది. వీటికి హోల్స్ కూడా బాగా మనం పిండి పులిసిన తర్వాత ఎలా హోల్స్ పడతాయో సేమ్ అలానే హోల్స్ చూసారు కదా ఎలా హోల్స్ పడుతున్నాయి అంటే పిండి మనం పర్ఫెక్ట్గా వేసుకున్నట్టు. ఇలా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ మూత పెట్టుకొని మనం ఉడికించుకున్నామంటే పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి దోశలు వేసేసుకున్నాను. కొబ్బరి చట్నీ దోశలు కాంబినేషన్ పుల్ల పుల్లగా కారం కారంగా అలాగే క్రిస్పీగా అండ్ సాఫ్టీగా దోశలతోటి ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసాము. చాలా బాగా వచ్చాయండి దోశలు. మీరు చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. అప్పటికప్పుడు ఇంట్లో దోశ పిండి లేదు, ఎవరైనా చుట్టాలు వస్తారు అనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇన్స్టాంట్గా అటుకులు, బొంబాయి రవ్వ, నెక్స్ట్ వచ్చేసి ఉప్మా, ఇది సారీ బియ్యం పిండి కనుక ఉంటే చాలా సింపుల్గా ఫాస్ట్గా క్విక్గా అయిపోతుంది. ప్లీజ్ అండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Okay friends, bye.